మీకు మళ్ళీ మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను మీకు మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తి మీ సమస్యల్ని పరిష్కరించడం ఎంత త్వరగా పరిష్కరించడం అనేది నా ఒక్కడి చేతిలో లేదు కానీ మీ సమస్యల్ని వినగలిగే శక్తి ఉన్నవాడు ముందు సమస్యని వింటే పరిష్కారం దొరుకుతుంది వినటానికి అలసట అందరికీ సార్ నేను మీకు ప్రత్యేకించి తెలియజేసుకునేది నేను వినే వ్యక్తిని ఇందాక మీ సహచరులు ఎవరు వచ్చి ఇక్కడికి ఇచ్చారు ఖచ్చితంగా యుద్ధ ప్రాతిపాదికను మీరు ఆ సమస్యను పరిష్కరిస్తాను మీరు వచ్చి ఇచ్చారు ఇలాంటివి చేయడానికంటే నాకు మీరు ఇందాక ముందు సంఘాలు పెద్దలు కూడా మాట్లాడుతూ చాలామంది గతంలో కూడా మీరు సమ్మెలు గత ప్రభుత్వం మీద మాకు కోపం ఉంది మీకు ఈ ప్రభుత్వం మీద మీరు మాట్లాడుతూ ఉన్నారు ఒక్కటి ఏంటంటే ఇది అందరం కలిసి పనిచేయాలి మినిస్ట్రీ కానీ ఉద్యోగులు కానీ గతంలో ఎవరు ఎలా చేశారో నాకు తెలీదు మీరు అందరూ వింటా ఉంటే నేను సమస్యలు వింటా ఉన్నా కాబట్టి ఇది చాలా పురాతనమైన చాలా బలమైన వ్యవస్థ చాలా పాత వ్యవస్థ ఇది ప్రతిసారి వ్యవస్థకి ఒక తుప్పు పట్టును పట్టేస్తా దీన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది దీనిని సమస్యలు ఏమైతే ఉన్నాయో మీ అందరికీ ప్రతి ప్రతి సంఘం తరఫున ఇది ప్రత్యేకించి ఒక ఓవరాల్గా మేము ఇలా చేయదలుచుకున్నాం మా సమస్యలు ఇవి లేదంటే మేము ఇలా నిలబడతాం కొంచెం ఇవన్నీ చెప్తా ఉన్నారు నేను మీకు ఈరోజు మాటిస్తున్నాను పంచాయతీ పనులతో పాటు మీ సమస్యలను కూడా నేను వినే వ్యక్తిని నేను ప్రత్యేకించి ఏ సంఘాలకు సంబంధించి ఆ సంఘానికి ప్రత్యేకించి ఒక టైంని అలాట్ చేసి మరి కాకపోతే నాకున్న సమస్య ఏంటంటే అందరూ కొంచెం ప్రిపేర్ అయిన అంటే నేను చాలా శాఖలు ఉన్నాయి మిగతా పనులు కూడా చూసుకోవాలి కాబట్టి మీరు బాగా ప్రిపేర్ అయ్యి వచ్చి ఒక పరిష్కార మార్గం కూడా తీసుకెళ్ళండి దాదాపు ఇలా ఆలోచించవచ్చు ఇలా చేయొచ్చు ఇందాక మీరు మాట్లాడుతూ ఉన్నారు గత ప్రభుత్వం అంటే మీరు అంతకుముందు రెండు వేల పద్నాలుగు వచ్చినప్పుడు మా మీద కొంచెం కినుక్ ఉందన్నట్టుగా మీరు అన్నారు ఇందాక అది అంటే భయపెట్టేవాడికి భయపడతారు కానీ కొంచెం ఓపెన్గా సహజ సహజంగా కొంచెం వినే వాళ్ళతోటి ఎక్కువ ఆ బాధలు మేము గత ప్రభుత్వం మేము వాళ్ళందరినీ భయపెట్టింది మేము అర్థం చేసుకున్నాము కానీ మేము మీకు భుజం కాసే వ్యక్తులు మేము అది ఒక వ్యవస్థని తిరిగి బలోపేతం చేయాలంటే చాలా చాలా కష్ట సాధ్యమైంది నాకు నిజంగా చెప్పాలంటే ఒకసారి నాకు ఇది చాలా ఆనందంగా ఎంచుకున్న శాక్రి నేను ప్రభుత్వ ఉద్యోగం కొడుకుని ఆ జీతాల మీద మేము పెరిగిన వాడిని మా నాన్న జీతాలు రాకపోతే మమ్మల్ని స్కూల్ బయటికి పంపించి మళ్ళీ జీతాలు వచ్చిన తర్వాత మళ్ళీ స్కూల్లోకి ఎలా చేస్తున్నాయి అవి కూడా ఉన్నాయి నా సంఘటన అలాంటి సంఘటనలు నేను సందుకు నీ కష్టాన్ని అర్థం చేసుకోలేదు అంటే ఒకటో తారీఖు జీతం రాకపోతే ఏమవుతుంది నాకు అనుభవం అలాగే ఆఖరి వారంలో డబ్బులు అయిపోతే కూడా ఆ పరిస్థితి కూడా నాకు తెలుసు మనం